మేఘాలయ హోటల్లో మీడియాతో మాట్లాడుతున్న డిప్యూటీ మేయర్ జియ్యని శ్రీధర్ గత కొన్ని రోజులుగా తాను క్యాంపులో ఉన్న కారణంగా 22వ వార్డ్ జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ తనపై చేస్తున్న ఆరోపణలను తీవ్రంగా ఖండించిన డిప్యూటీ మేయర్ ఆధారాలు ఉంటే నిరూపించాలని సవాలు విసిరిన డిప్యూటీ మేయర్. ఈ సమావేశానికి Kattamuri Satish, GVMC YCP floor leader Banala Srinivas, Golagani Srinivas, కార్పొరేటర్లు మొల్లి అప్పారావు, శశికళ, స్వాతిదాస్ పాల్గొన్నారు.
ఒక గవర్నమెంట్ డాక్టర్ పేరు చెప్పకూడదు, ఆయన షార్ట్ కట్లో చెప్పాడు చాలా పేర్లు. మరి ఆ డాక్టర్ తాలూకా ఏటీఎం కార్డు, శాలరీ కార్డు ఈయన జోబులో పెట్టుకొని ప్రతి నెల శాలరీ డ్రా చేస్తూ ఈయన విజయవాడ మీటింగ్కి వెళ్ళేటప్పుడు మరి ఒక జర్నీలో ఆ కార్డుని యూజ్ చేస్తూ హోటల్లో దిగుతూ మరి ఆవిడ శాలరీని కూడా కొట్టేయడం, మరి ఆవిడకి చాలా ఇబ్బందులు గురి చేయడం జరుగుతూ ఉంది. అది నిజం కాదా? మరి పిఠాపురంలో కే ఎవరు, ఎంవీపీలో సి ఎవరు, మరి గోపాలపట్నం కొత్తపల్లిలో డి ఎవరు, మల్కాపురంలో ఎస్ ఎవరు, హెచ్పి కోణంలో ఎం ఎవరు, మాకు తెలియదాని తాలూకా వేషాలు, నీ తాలూకా ఇది మాకు అన్నీ తెలుసు. మీకు ఏదో పోనీలే మన సభ్యుడు అని చెప్పి ఊరుకుంటే రెచ్చిపోతున్నారు. మరి అదేవిధంగా చిరిగిపోయిన బట్టలు వేసుకొని తిరుగుతూ విశాఖ నగరంలో అడుక్కున్నలాగా మరి బట్టలు చిరిగిపోయిన బట్టలతో వస్తే జీవి రవిరాజ్ గారు ఈయనే యూత్ కాంగ్రెస్లో ఒక సభ్యుడిగా నియమించడం జరిగింది. మరి యూత్ కాంగ్రెస్లో పనిచేస్తూ మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తూ దొరబాబు గారితో తిరుగుతూ మళ్ళీ ఈరోజు జనసేన పార్టీలో తిరుగుతూ ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తూ మరి పవన్ కళ్యాణ్ గారేమో మరి మంచిగా అందరినీ చూస్తుంటే ఈయన వచ్చి ఈ పార్టీ కూడా ఆదేశించింది, నువ్వు అనవసరమైన ప్రెస్ మీట్లు పనికిమాలిన ప్రెస్ మీట్లు పెట్టకరా బాబు అని ఒక నోటు కూడా ఇస్తే మరి వాళ్ళు ఫ్లో లేదు కానీ వాళ్ళ జనసేన కార్పొరేటర్స్ కానీ ఎవరూ లేకుండా ఊరికే బురద జల్లే కార్యక్రమం, డబ్బులు సంపాదించే కార్యక్రమం మరి ఈ విధంగా పెట్టుకోవడం జరుగుతుంది. మరి నీ వార్డులో బడ్డీలు తోపుడు బళ్ళు ఉంటే అర్ధరాత్రి 3 గంటలకి పోలీస్ ప్రొటెక్షన్తో ఆ బడ్డీలు తోపుడు బళ్ళు తీయించడం జరిగింది. మరి దేనికోసం తీయిస్తున్నారు మీ బడ్డీలు? పేద ప్రజలు బ్రతకడానికా? మరి మీరు కౌన్సిల్లో చెప్తున్నారు నా వార్డులో హౌస్ ట్యాక్స్లు పెంచేయండి, పన్నులు వసూలు చేయండి అని చెప్పి. మొన్ననే ఒక ప్రెస్ మీట్ పెట్టారు, నైట్ ఫుడ్ కోర్ట్ తీయపోతే మేము రాజీనామా చేస్తాం, ధర్నా చేస్తాం, నిరాహార దీక్ష చేస్తాం అని చెప్పి. మీరు ఎందుకు చేయట్లేదు రాజీనామా? మీరు ఎందుకు చేయలేదు ధర్నా? మరి నైట్ ఫుడ్ కోర్ట్ తీయపోతే మరి హుకుం జారీ చేశారు. మరి ఏంటి ఇదేనా పరిస్థితి? మీరు మరి అధికారంలో ఉన్నది మీరా మేమా? ఆరోపణలు చేస్తున్నారు. ఈ యొక్క ఆరోపణ మీద మీకు ఏసీబీ ఉంది, విజిలెన్స్ ఉంది, గవర్నమెంట్ భూములు ఏమైనా మీరు ఆక్రమిస్తే మీరు విచారణ చేయండి, మా మీద చర్య తీసుకోండి. నేను కలెక్టర్ గారు కూడా అదే రిప్రజెంటేటివ్ చెప్పడం జరిగింది. మరి ఆ విధంగా జిల్లా ఈ యొక్క విశాఖ నగరంలో మీరు మరి మంచి పేరొందిన కార్పొరేటర్ గారు కాబట్టి కమింగ్ ఎలక్షన్స్లో మీరు ఏదైనా నా మీద పోటీ చేయగలిగితే పోటీ చేయండి, లేదా నువ్వు ఎక్కడైనా పోటీ చేస్తే నీ మీద పోటీ చేస్తాను. నీకేం దమ్ముంటే పోటీ చేయండి విశాఖ నగరంలో ఎక్కడైనా. నువ్వు ఎంత బడ్జెట్ వస్తుంది, నాకు ఎంత బడ్జెట్ వస్తుందో తేల్చుకుందని ఈ సందర్భంగా సవాల్ విసురుతూ, అదేవిధంగా ఒక 52 వార్డులో విశాఖ నగరంలోనే మరి మంచి వార్డుగా, ఒక మంచి మోడల్ వార్డుగా మరి మేయర్ గారి సహకారంతో ఒక సుందరీకరణగా తయారు చేస్తే ఈయన వచ్చి వార్డులో బోల్డ్ అవినీతి జరిగిపోయింది, కోట్ల రూపాయలు డైవర్ట్ అయిపోయింది. ఏం డైవర్ట్, ఎన్ని కోట్ల రూపాయలు ఎవరు తీసుకుంటారు అంటే రోడ్లు వేసినందుకు, మొక్కలు వేసిన, వాటర్ లైన్స్, బ్యూటిఫికేషన్, లైటింగ్ వేస్తే ఆ డబ్బులు మనం తినేసినట్ట. సాయికాంత్ వర్మ గారు కమిషనర్ గారు ఒక 98 వార్డ్స్లో ఒక ఏ వార్డు బెస్ట్ వార్డు అన్నప్పుడు ఒక 52 వార్డు జియ్యని శ్రీధర్ రోజు కూడా తెల్లవార 6 గంటలకు తిరుగుతూ వార్డుని మంచి వార్డుగా తయారు చేస్తున్న మెచ్చుకొని ఒక బెస్ట్ వార్డుగా నాకు ప్రజెంటేషన్ ఒక ఈ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది, మరి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి ఈయనకి స్కై టవర్ ఎండార్ దగ్గర ఒక బిల్డర్ని బ్లాక్మెయిల్ చేసి సుమారు 4 ఫ్లాట్లు బినామీ పేరుతో, ఈయన పేరు ఈ బినామీలతో స్కై టవర్లో ఫ్లాట్లు మీకు ఉన్నాయా లేవా, ఆ యొక్క పేర్లన్నీ కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి, త్వరలోనే చూపిస్తాం. ప్రతి ఏరియాలో కూడా ఎండాడు కానీ, మధురవాడ కానీ, ఎంవీపీ కానీ, హెచ్పీ కాలనీ కానీ బిల్డర్స్ అన్నీ భయపిస్తూ అందులో మన అపార్ట్మెంట్స్లో ఒక ఫ్లాట్ 2 ఫ్లాట్లు ఇవ్వకపోతే బిల్డర్ని మీ సంగతి ఆర్టీఐకి పెడతాం, ప్రెస్ మీట్లు పెడతామని చెప్పి ఫ్లాట్లు మీరు గుంజుకోవడం నిజం కాదా అని ఈ సందర్భంగా ప్రెస్ ద్వారా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మరి చెప్పాడు ఆయన, మరి జియ్యని శ్రీధర్ గారు చెప్పులు లేకుండా ఇది లేకుండా జీవీఎంసీలో అవుట్సోర్సింగ్ జాబు, డ్రైవర్ జాబ్ కోసం ట్రై చేశాడు. మరి దానికి
అంటే ఎవరు 200 షాప్ ఎక్స్ట్రా సంవత్సరం ఎక్కడి నుంచి అంటే ఎవరు చేస్తున్నారు? మీకు దమ్ము ధైర్యం ఉంటే ఫుడ్ కోర్ట్ని, ఇక్కడ సెంటర్ ఫుడ్ కోర్ట్ని, అదేవిధంగా బీచ్ ఉన్నటువంటి వ్యాపారస్తుల మీద ఎటువంటి చర్యలు తీసుకోమని చెప్పండి. అభివృద్ధి కోసం మాట్లాడండి, మీరు అభివృద్ధి కోసం మాట్లాడండి. మీ వార్డులో ఎంత అభివృద్ధి జరిగింది, మిగతా వార్డులో ఎంత అభివృద్ధి, 98 వార్డులో ఏ పార్టీ నాయకుడు పేరా శ్రీనివాస్ గారి వార్డు ఎంత అభివృద్ధి, కంద శ్రీనివాస్ వార్డు ఎంత, పల్లా శ్రీనివాస్ వార్డు ఎంత అయింది, వృత్తి శ్రీనివాస్ ఎంత వార్డు, గొరగాని వీరారావు వార్డు ఎంత జరిగింది, గొరగాని మంగవేని వార్డు ఎంత జరిగింది, నవరత్న వార్డు ఎంత జరిగింది. ప్రతి వార్డులో లిస్ట్ తీయండి, లిస్ట్ తీసి మాట్లాడండి. మాట్లాడిన తర్వాత బాగుంటుంది. ఏదో బాలాశ్రీలో వార్డులో అయిపోయింది, డిప్యూటీ శ్రీధర్ వార్డు అయిపోయింది, సతీష్ వార్డులో అయిపోయింది కాదు.
మీ దమ్ము ఉండదు. మీకు ఏదో చేతగాని మాటలు మాట్లాడడం, చేతగాని ఏదో మీడియా మీద ప్రతిసారి వచ్చి ఏమో మరి మీ నాయకుల తాలూకా ఆశీస్సులు పొందాలనో లేకపోతే రోజు మీడియాలో కవరేజ్ కోసం చేసిన ప్రయత్నం నాకు అర్థం అవ్వట్లేదు. ఇంత సంవత్సరం సుమారు 4 నెలలు కావస్తా ఉన్నాయి. మనకి జీవీఎంసీ కమిషనర్ లేడు, మన ఫైల్ ముందుకెళ్ళలేని పరిస్థితి. కలెక్టర్ గారి లాగిన్లో ఉన్నటువంటి ఎన్నో పెండింగ్ ఫైళ్ళు, ఎన్నో అభివృద్ధి ఫైళ్ళు, ఇన్ఛార్జ్ కమిషనర్ లాగిన్లు అన్ని కూడా ఫైల్స్ ఉండిపోయాయి. వాటిని ముందు పరిష్కరించుకొని కోరండి. కోరితే అభివృద్ధి కాదు. ఎప్పుడో మేము గత టైంలో ఉన్నటువంటి అభివృద్ధి పనులు అయితే ఈ రోజు అవే శంకుస్థాపన జరుగుతూ ఉన్నాయి. కొత్తగా ఈ సంవత్సరం ఎన్ని శంకుస్థాపన చేయించారు మీరు? కొత్తగా ఎన్ని పథకాలు, ఎన్ని గ్రౌండ్ వర్క్ సంబంధించి ఎన్ని తీసుకొచ్చారు? ఎన్ని వాళ్ళు అభివృద్ధి కార్యక్రమం జరిగాయి? ఏదైనా ఈ సంవత్సరం కాలం ఒక్కటైనా సరే కొత్తగా ఈ అభివృద్ధి కార్యక్రమం ఈ సంవత్సరం జరిగింది, ఈ అభివృద్ధి కార్యక్రమం ఈ మా కోట ప్రభుత్వం వచ్చిన తర్వాత మా కమిషనర్ శాంక్షన్ చేశాడు, ఈ అభివృద్ధి ఈ పెద్ద ప్రాజెక్టు మేము తీసుకొచ్చాం. ఒక ప్రాజెక్ట్ చెప్పండి. చెప్పలేని పరిస్థితి. చెప్పలేని పరిస్థితిలో సిగ్గుమాలిన రాజకీయాలు చేస్తున్నారు. ఒక మనిషి ద్వారా క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం చాలా తప్పు, చాలా దుర్మార్గమైన చర్య. అది ఎవరైనా కావచ్చు, రేపు నేను కావచ్చు, ఎల్లుండి ఇంకో కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఒక మనిషి ద్వారా క్యారెక్టర్ అసోసియేషన్ చేయడం అనేది నీకు అంటే మీకు సంబంధించింది, మీకు అంటే నాకు మీ మీద గౌరవం ఉండేది, కానీ ఈరోజు నీకు అన్న నిన్ను అనవలసిన పరిస్థితి మీరు దిగజారు స్థాయికి మీరు దిగజారని మరి తెలియజేసుకుంటాను. దయచేసి క్యారెక్టర్ అసోసియేషన్ తప్పది. ఎవరైనా వృత్తిపరంగా కానీ రాజకీయ పరంగా తప్పులు చేస్తే మాట్లాడండి, ఏదైతే చూపించండి, అది నేను ఎప్పటికో స్వాగతిస్తాం. ఒకవేళ మా వైపు ఏం తప్పులు జరుగుతుందో సరిదిద్దుకొని ట్రై చేస్తాం. ఇక మొదట అలా జరగకుండా కూడా ట్రై చేస్తాం. అదేవిధంగా నాకు సంబంధించి నా మీద కూడా కామెంట్ చేశారు ఆయన. కనుమూరు చేసే వాటిలో 10 కోట్లు వర్క్ జరిగాయి. ఎస్, 10 కోట్లు వర్క్ జరిగాయి, ఇంకా జరుగుతాయి, ఇంకా చేస్తాం. వాటిలో ఇంకా అభివృద్ధి కార్యక్రమం ఇంకా చేయబోతా ఉన్నాం. ఇంకా 5 కోట్లు పెండింగ్ వస్తున్నాయి, శాంక్షన్స్ ఉన్నాయి, చేస్తాం. మీరు వచ్చి ఒకసారి మా వార్డు విజిట్ చేయండి. ఇక్కడ మీడియా మిత్రులందరూ కోరుతున్నాను, 46వ వార్డు కొన్నవాళ్ళ ప్రాంతానికి వచ్చి మీరు వార్డు విజిట్ చేయండి. వార్డు విజిట్ చేసి వార్డులో ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమం జరిగాయి, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమం జరిగాయి, ఎటువంటి ప్రజలు సంతోషకరంగా ఉన్నారా లేదా, క్వాలిటీ ఆఫ్ వర్క్ జరిగిందా లేదా, క్వాలిటీ ఆఫ్ వర్క్ జరగకుండా సర్టిఫికేషన్ జీవీఎంసీ అధికారులు బిల్లులు పేమెంట్.
ఇది ప్రజలకు తెలియజేయాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పీతల మూర్తి యాదవ్ అనే ఆసామి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తూ బాగా పనిచేస్తున్న నాయకుల్ని దెబ్బతీయాలని ఒక కుటిలమైన కుట్రతో నిజం కాని నిరాధారమైన ఆరోపణలు చేసి చాలా తప్పుడు ప్రచారం ఈ మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలు మభ్యపెట్టి చాలా దారుణానికి గురికట్టాడు.